హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bigg Boss Telugu 9 నుండి ఎలిమినేట్ అయిన Divyala Madhuri సంచలన వ్యాఖ్యలు చేసింది. ఓటింగ్ ఫేక్ అని ఆరోపిస్తూ రీతూ, పవన్ రిలేషన్పై మాట్లాడింది. ఈ సీజన్ విజేత ఎవరనే విషయంలో ఆమె ఇచ్చిన క్లారిటీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Bigg Boss Telugu సీజన్ 9 రసవత్తరంగా మారుతోంది. చివరి వీక్లో Divyala Madhuri ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే. బయటికి వచ్చాక Divyala Madhuri బిగ్ బాస్ షోపై సంచలన వ్యాఖ్యలు చేసింది. బిగ్ బాస్లో జరుగుతున్న ఓటింగ్ ఫేక్ అని Divyala Madhuri తేల్చేసింది. హౌస్లో ఉన్నప్పుడు ఆమె రీతూ, డిమాండ్ పవన్ రిలేషన్పై సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. పవన్, రీతూ రిలేషన్ అన్ హెల్దీ రిలేషన్ అని మాధురి ఆరోపించింది. అలా ఎందుకు అనాల్సి వచ్చింది? మరి Duvvada Srinivas తో మీ రిలేషన్ ఏంటి అంటూ ఓ ఇంటర్వ్యూలో మాధురికి సూటి ప్రశ్న ఎదురైంది. దీనికి మాధురి సమాధానం ఇస్తూ, నేను నా రాజా కోసం ఏమైనా వదులుకుంటాను. ఇప్పటి వరకు చాలా వదులుకున్నాను కూడా. రీతూకి ఒకవేళ బిగ్ బాస్ టైటిల్ గెలిచే ఛాన్స్ వస్తే పవన్ కోసం దాన్ని వదులుకుంటుందా? వదులుకోదు కదా. అందుకే వాళ్లది అన్హెల్దీ రిలేషన్ అంటూ మాధురి ఆరోపించింది. రీతూ చౌదరి మీతో పోల్చితే చాలా చిన్న అమ్మాయి. ఆమెతో గొడవ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అని ప్రశ్నించగా, రీతూ చిన్న అమ్మాయి ఏంటి? ఆమెకి ఆల్రెడీ పెళ్లి అయి డివోర్స్ కూడా అయ్యాయి. అలాంటప్పుడు చిన్న అమ్మాయి ఎలా అవుతుంది అని ప్రశ్నించింది. ఇక ఈ సీజన్లో బిగ్ బాస్ టైటిల్ గెలిచేది ఎవరు అనే ప్రశ్నకు మాధురి ఆసక్తికర సమాధానం ఇచ్చింది. వారం వారం పరిణామాలు మారిపోతుంటాయి. కానీ తనూజ విజేత అవుతుందని నమ్మకంగా చెప్పగలను. ముందుగా ఆమె సీరియల్ యాక్టింగ్ చేస్తోందని తప్పుగా అనుకున్నాను. కానీ ఆమెతో ఉన్నప్పుడు తనూజ చాలా జెన్యూన్ అని అర్థం అయింది. ఈ సీజన్ విజేత తనూజనే. చాలా బాగా గేమ్ ఆడుతోంది. బలమైన పాయింట్స్ పెడుతోంది అని Divyala Madhuri తేల్చేసింది. మాధురి చెబితే తిరుగులేదని నెటిజన్లు అంటున్నారు. హౌస్లో కష్టపడుతూ ఆడియన్స్ని ఫుల్గా ఎంటర్టైన్ చేస్తున్న ఇమ్మాన్యుయేల్ పరిస్థితి ఏంటి? అతడి కష్టం మొత్తం వృధానేనా అని మరికొందరు ఆడియన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇమ్మాన్యుయేల్తో పాటు కళ్యాణ్, పవన్, రీతూ కూడా టాస్క్లలో బాగా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఇంకా ఇది 8వ వారమే కాబట్టి విజేత ఎవరనే విషయంలో ఒక క్లారిటీకి రాలేమని అంటున్నారు. బిగ్ బాస్ షోలో ఓటింగ్ జెన్యూన్గా జరగడం లేదు. కానీ నేను ఎలిమినేట్ అయినందుకు బాధపడడం లేదు. తనూజకి నన్ను సేవ్ చేసే అవకాశం ఉందని నాకు తెలుసు. కానీ నన్ను సేవ్ చేయొద్దని తనూజకి ముందే చెప్పా. గౌరవ్ ఎంతో భవిష్యత్తు ఉన్న కుర్రాడు. నన్ను సేవ్ చేస్తే అతడికి అన్యాయం జరుగుతుంది అని తనూజకి తాను వద్దని చెప్పినట్లు మాధురి తెలిపింది. Divyala Madhuri వ్యాఖ్యలు బిగ్ బాస్ హౌస్ లోపల, బయట హాట్ టాపిక్గా మారాయి. ఆమె చెప్పినట్టు తనూజ విజేత అవుతుందా, లేక కష్టపడిన ఇమ్మాన్యుయేల్ వంటి వారికి అవకాశం దక్కుతుందా అనేది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.